మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు ఉద్యమకారులమని చెప్పుకునే వాళ్ళకి వేల కోట్లు ఎట్లా వచ్చినాయి? టీవీ ఛానళ్లు, న్యూస్ పేపర్లు, పెద్ద పెద్ద బంగ్లాలు ఎక్కడి నుంచి వచ్చినాయని ప్రధాన అంశంగా నడుస్తా ఉంది. రెండో అంశానికి వచ్చేసరికి మార్వాడీలు తెలంగాణను వదలాల్సిందే, గో బ్యాక్ మార్వాడి ఉద్యమం నడుస్తా ఉంది. మూడో అంశం వచ్చేసరికి సెక్రటరీలకు పెండింగ్ బిల్లులు చెల్లించాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా కోరినట్టుగా తెలుస్తా ఉంది. నాలుగో అంశం వచ్చేసరికి రేషన్ షాపుల్లో ఇక నుంచి లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వ పథకాలతో కూడిన చేతి బ్యాగులు ఇవ్వనున్నట్టుగా తెలుస్తా ఉంది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిన కిరీటం. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కవులు, మేధావులు, విద్యార్థులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సబ్బండ వర్గాలు ఉద్యమంలో పాలు పోసి నీళ్లు పోసి ఉద్యమాన్ని ఉర్రూతలూగించి ఉద్యమ కిరీటంగా దేశానికే తెలంగాణ రాష్ట్ర ప్రజానికం ఒక తలమానికంగా మారి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న వేళ కవులు, మేధావులు, ప్రజా సంఘాలు ముందు వరుసలో ఉన్న వేళ ఉద్యమకారులమని చెప్పుకునే వారికి వేల కోట్లు ఎట్లా వచ్చినాయి? కానీ ఒకే కుటుంబం మేము ఉద్యమం చేసినామని చెప్పి తెలంగాణ ఉద్యమ స్వరూపాన్ని మార్చిందని, కేసీఆర్ కుటుంబం ఉద్యమం చేసినామని చెప్పిన వాళ్ళకు వేల కోట్ల రూపాయలు, ఫామ్ హౌజులు, టీవీలు, పేపర్లు ఎక్కడి నుంచి వస్తాయి? అటుకులు బుక్కిన వ్యక్తికి వందల కోట్ల, వేల కోట్ల సామ్రాజ్యం ఎక్కడి నుంచి వచ్చిందని నేను చెప్తా ఉన్నాడు. నిజంగా ఉద్యమం చేసిన వారెవరు ఉద్యమకారులని చెప్పుకోరు. నుంచి అందెశ్రీ వరకు పోరాటంలో ప్రజలకు స్ఫూర్తి. అలాంటి వాళ్ళు ఆస్తులు, అంతస్తులు సర్వం కోల్పోయారు. పేరు బంధం తెచ్చుకుని దేశానికి నాయకత్వం వహించాలని కొందరి దురాశ. దాంతో ఉన్నది పాయే, ఉంచుకున్నది పాయే. అభివృద్ధి అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. నా పదవి పేదవారి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందెశ్రీతో కలిసి హాసిత బాష్పాలు పుస్తకావిష్కరణ. నేను ఎవరిని శత్రువుగా చూడను, అలా చూడాలన్నా వారికి గొప్పతనం, గొప్ప స్థాయి ఉండాలి. వారిపై కక్ష సాధింపు చర్యలు ఉండవు. వాళ్ళు చేసుకున్న పాపాలకు వాళ్ళే పోతారు. నాకు నచ్చని వారి పట్ల అధికారాన్ని వినియోగించేంత మూర్ఖుణ్ణి కాదు. సీఎం రేవంత్ రెడ్డి. ఏదైతే హాసిత బాష్పాలు అందెశ్రీ గారు రచించినటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
గతంలో ఉద్యమకారులుగా చెప్పుకున్నటువంటి కేసీఆర్ అనే బ్యాచ్కి ఇన్ని వేల కోట్ల సామ్రాజ్యం ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతా ఉన్నాడు. చెగువేరా నుంచి అందెశ్రీ వరకు ఫిడెల్ క్యాస్ట్రో, చెలివేరా, లెనిన్, భగత్ సింగ్, ఈ విధంగా ఉద్యమకారులు ఎవరు మేము ఉద్యమకారులమని చెప్పుకోలేదు. వారికి ఎక్కడ ఆస్తిపాస్తులు లేవు. సుభాష్ చంద్రబోస్ లాంటి వారు కూడా ఏ రోజు కూడా మేము ఉద్యమకారులమని చెప్పుకోలేదు. తెలంగాణ ఉద్యమకారుల్లో కానిస్టేబుల్ చనిపోయిండు, రచయితలు చనిపోయిండు, ప్రజా సంఘాలు చనిపోయినాయి, ఉద్యోగులు చనిపోయారు, నిరుద్యోగులు చనిపోయారు, అవ్వ చనిపోయింది, ఐఏఎస్ రిటైర్డ్ అయ్యాడు. కానీ ఏమీ త్యాగం చెయ్యకుండానే ఉద్యమకారులమని చెప్పుకున్న కుటుంబాలకు వేల కోట్లు సంపాదించుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని రేవంత్ రెడ్డి ప్రశ్నించినట్టుగా తెలుస్తా ఉంది. రేషన్ షాపుల్లో క్యారీ బ్యాగ్స్ ఇవ్వనున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. రేషన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి రేషన్ తీసుకుపోవడం ఇబ్బందికరంగా మారుతున్న తరుణంలో 25 కిలోల రైస్ బ్యాగ్, 30 కిలోల రైస్ బ్యాగ్ లో ముద్రణ చేసినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి రేషన్ లబ్ధిదారులకు ప్రత్యేక బ్యాగులు, వాటిపై ప్రభుత్వ పథకాల ముద్రణ, సీఎం, డిప్యూటీ సీఎం ఉత్తమ్ ఫోటోలు సైతం పంపిణీకి సిద్ధంగా ఉన్న 3 కోట్లకు పైగా బ్యాగులు వచ్చే నెల నుంచి రేషన్ డీలర్ల ద్వారా అందజేత ఇప్పటికే గోదాములకు చేరవేశామన్న అధికారులు స్థానిక ఎన్నికల్లో ప్రచారం జరుగుతుందని భావన. లబ్ధిదారునికి ఒకటి చొప్పున పంపిణీ, ప్రభుత్వం ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమందికి 6 కేజీల చొప్పున బియ్యం పంపిణీ చేస్తుంది. అదేవిధంగా బ్యాగులు సైతం 6 కేజీల బియ్యానికి సరిపడే విధంగా తయారు చేసిర్రు. ఒక్కో లబ్ధిదారునికి 6 కేజీల బియ్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ప్రకటించిన వేళ ఆ సన్న బియ్యాన్ని పట్టకపోవడానికి ఒక్కో లబ్ధిదారునికి ఒక్కొక్క క్యారీ బ్యాగ్ ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి ఆ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆ ఫోటో ముద్రణ కూడా జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పటికే 3 కోట్ల బ్యాగులు పంపిణీకి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. Rahul Gandhi, the revolutionary leader of India, ప్రతిపక్షంలో ఉన్న నిత్యం ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి లీడర్, ఈ దేశ సమైక్యత కోసం కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ దేశ ఏకాగ్రత కోసం, ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం అని నిరూపించడం కోసం పాదయాత్ర చేసి ఈ దేశ సార్వభౌమత్వానికి, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉందని తెలియజెప్పే కార్యక్రమం చేసినటువంటి గొప్ప లీడర్. ఈ దేశంలో జరుగుతున్న దొంగతనాలకు, ఈ దేశంలో జరుగుతున్న ఆర్థిక నష్టాలకు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి వేల కోట్ల లక్షల కోట్ల సంపద నీరు కారిపోవడానికి కారణమైనటువంటి దొంగతనాలకు సంబంధించి గతంలో 16 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులకు ఎగ్గొట్టి, దేశానికి ఎగ్గొట్టి ఫారెన్కి వెళ్ళినటువంటి వారంతా బీజేపీకి చెందిన వారే. వారిలో ఎవరు కూడా వేరే పార్టీకి సంబంధించిన వారు కాదని, ఈ దేశంలో మణిపూర్ కూడా అంతర్భాగమైన దేశంలో స్వేచ్ఛ సమానత్వం అందరికీ అందాలని, ఈ దేశంలో అత్యంత ఆయుధం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆయుధం ఓటు హక్కును దొంగలిస్తా ఉన్నారని, ఈ దేశానికి సంబంధించిన ఓట్లు కొల్లగొడతా ఉన్నారని, ఎవరైతే బీహార్ ఎన్నికల్లో 62 మంది ఓట్లు పోయినాయి ఒకే గ్రామానికి సంబంధించి వారితో ఛాయ్ తాగినటువంటి రాహుల్ గాంధీ గారు. ఇక ఓటు చోరీ ఉండదు, ప్రజలు మేల్కొన్నారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ లపటా ఓటు పేరుతో వీడియో రిలీజ్. నేడు బీహార్లో ఓటు అధికార యాత్ర ప్రారంభం. దాదాపుగా 134 కిలోమీటర్ల పాదయాత్ర చేయనున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఓటు యాత్ర పేరుతో బీహార్ ప్రజలు మేల్కొల్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్ననే ఎక్స్ లో ఒక వీడియో పోస్ట్ చేసినట్టుగా ఉన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక వృద్ధుడు, నాకు దొంగతనం జరిగింది సార్, అస్తిత్వం కావాలంటే ఏం దొంగతనం జరిగింది అంటే ఓటు అని చెప్తాడు. ఓట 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 అని అంటా ఉంటారు. దానికి సంబంధించిన ఎక్స్ లో పోస్ట్ చేస్తుంటే 1,00,000 వ్యూస్ వచ్చినట్టుగా తెలుస్తా ఉంది 1 అవర్ లోపలనే. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఈ దేశంలో సమానత్వం అందరికీ ఒక్కటే, హిందూ ముస్లిం సిక్కు జైన అన్న భేదం లేదు. ఈ దేశం భారతదేశం అన్ని కులాలకు అన్ని మతాలకు పుట్టినిల్లు, ప్రపంచానికే ఒక కొత్త ఒరవడిని సృష్టించిన దేశం. మతపరంగా ఏర్పడ్డ దేశం కాదు, మానవత్వం పరంగా ఏర్పడ్డ దేశం. ఈ దేశం ప్రతి ఒక్కరికి కన్న తల్లి లాగానే పనిచేస్తుంది. మార్వాడీలు గో బ్యాక్ అన్న ఉద్యమానికి సంబంధించి ముదురుతున్న గో బ్యాక్ మార్వాడి సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఇష్యూ. 18న రంగారెడ్డి జిల్లా అమనగల్లులో వ్యాపారుల బంద్. మార్వాడీలకు మద్దతుగా బీజేపీ కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు. రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నామంటున్న మరో వర్గం. మార్వాడీలు గో బ్యాక్ అంటూ రాష్ట్రంలో కొత్త నినాదం వినిపిస్తుంది. మార్వాడీలు రాష్ట్రంలోని నలుమూలల్లో తమ వ్యాపారాలను విస్తరించి స్థానికుల వ్యాపారాలను దెబ్బతీయడంతో పాటు ఉపాధి పరంగా సైతం దెబ్బతీస్తున్నారని లోకల్ వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే రేపు రంగారెడ్డి జిల్లా అమనగల్లో వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దీనిపై చర్చ జరుగుతుంది. అండ్ బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీలు మార్వాడీలపై స్పందించగా బీఆర్ఎస్ ఇంకా స్పందించలేదు.
ఏదైతే మార్వాడీలు ఇక్కడ నుంచి వెళ్ళాలి, మరి అటువంటప్పుడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వారు కూడా ఈ రాష్ట్రంలో కాకుండా వేరే ఎన్నో రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పౌరులు కూడా పనిచేస్తూ ఉన్నారు. దేశం మనందరి, ఒక ప్రాంతానికి సంబంధించిన వారు, ఒక మతానికి సంబంధించిన వారు, ఒక కులానికి సంబంధించిన వారు వెళ్ళు అనే అధికారం నీకు లేదు. ఏదో పాత కాలంలో ఈ ఊరు నాది, ఈ వాడ నాది, ఈ జాగ నాది అని నడిస్తే నడిచింది. కానీ లౌకిక రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ సమానత్వాలు భారతదేశం హక్కుగా ఇవ్వడం జరిగింది. నువ్వు బిజినెస్ కాంపిటీషన్ చెయ్యి, లేకపోతే కాంప్రమైజ్ తీసుకో. పంచాయతీ సెక్రటరీలకు బిల్లులు చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గానికి తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఎమ్మెల్యేలపై ఒత్తిడి ఉందని చెప్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 90 కోట్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయని వారిని ఆందోళన వైపు రెచ్చగొడుతుంది బీఆర్ఎస్ అని, స్థానిక ఎన్నికలపై ఎఫెక్ట్ పడుతుందని అస్తం నేతలు చెప్పినట్టుగా తెలుస్తుంది. కానీ ఇప్పటికే 2600 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ బకాయిలు పెట్టినటువంటి సర్పంచ్ నిధులు, అదేవిధంగా సిడిపి, ఎస్డిఎఫ్ సంబంధించిన నిధులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. 90 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు కోరుతున్నందున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటిపై ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. వణికిస్తున్న వైరల్ ఫీవర్, పెరుగుతున్న డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు, వర్షాల వాతావరణ మార్పులతో విస్తరిస్తున్న జ్వరాలు. వర్షాకాలం ప్రారంభమైందంటే వైరల్ ఫీవర్ పట్టణ పల్లె ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుంది. దానికి సంబంధించిన మనం చూడొచ్చు. రోగులతో నిండిపోయిన నల్గొండ జిల్లా ఆసుపత్రి. గత 15 రోజుల్లోనే 1,00,000 మంది బాధితులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లోకే 20,000 మంది పేషెంట్లు. ఈ ఏడాది ఇప్పటికే 3,065 డెంగ్యూ కేసులు. వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్, ఆసుపత్రులు పిహెచ్సిలో రెడీగా మందులు. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం విద్యా వైద్యపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నప్పటికీ కూడా అకాల వర్షాలతోటి కొంచెం డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు విస్తరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రుల్లో 20,000 కేసులు వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో 3,000 డెంగ్యూ కేసులు పాజిటివ్ గా వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తతో ఉండాలి. గిన్నెల్లో నీరు నిల్వ నీరు ఉండకుండా చూసుకోవాలి. దోమ తెరలు వాడాలి. దోమ గుడ్లు పెట్టకుండా చూడాలి. పరిశుభ్రత పాటించాల్సిన అవసరం ఉంది. అతలాకుతలం ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ కు సంబంధించి రాకపోకలు తెగినాయి. ఉత్తర తెలంగాణలో దంచి కొడుతున్న వర్షాలు, ఉప్పొంగి ప్రవహిస్తున్న ఒర్రెలు, వాగులు, వందలాది గ్రామాలకు నిలిచిన రాకపోకలు. ఆదిలాబాద్, నిర్మల్ కు ఫ్లడ్ వార్నింగ్, మరో 4 రోజులు వానలు. నేడు 5 జిల్లాల్లో రెడ్ అలర్ట్. గోదావరి ప్రాజెక్టులకు జీలకర్ర, పిల్లపల్లి గేట్లు ఓపెన్.
ఇకపోతే లోకల్ న్యూస్ వచ్చేసరికి ఓకేనా? లోకల్ న్యూస్కి వచ్చేసరికి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు టిపిసిసి జనరల్ సెక్రటరీ, మంథని నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆరాధ్య దైవంగా భావిస్తున్నటువంటి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు నూతన వధువరులను ఆశీర్వదించిన దుద్దిల్లా శ్రీనుబాబు గారు హైదరాబాద్ లోని దానికి సంబంధించిన విజువల్స్ ఇదేనా? దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఈరోజు హైదరాబాద్లోని నిజాంపేటకు సంబంధించి కార్యాలయంలో ముత్తారం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు దొడ్డ బాలాజీ గారి బావమరిది ఎనిమిల్ల సాగర్ కరుణాశ్రీ కుమార్లు పని హరిప్రియ గారి వివాహ రిసెప్షన్ కు హాజరైన వధువరులను ఆశీర్వదించిన టిపిసిసి ప్రధాన కార్యదర్శి దుద్దిల్లా శ్రీనుబాబు గారు. శ్రీనుబాబు గారు ఇక్కడ ఉన్నారు, ఆ దొడ్డ బాలాజీ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ బామ్మకి సంబంధించిన పిల్లల కార్యక్రమంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇంకపోతే ఓకే, గుండారం ప్రిన్సిపల్ కు అరుదైన గౌరవం దక్కింది. గుండారం ప్రిన్సిపల్ ఏదైతే కాలేజీ ప్రిన్సిపల్ ఉన్నారో రాష్ట్ర స్థాయిలో గుండారం పేరు ప్రఖ్యాతలు ఇప్పటికే తెలిసిపోయినాయి. ఏదైతే గుండారంలో ఒక నూతన విప్లవంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడం జరిగింది. అటువంటి సుధాకర్ గుండారం ప్రిన్సిపల్ కు ఉత్తమ ప్రిన్సిపల్ గా అవార్డు రావడం జరిగింది. కమాన్పూర్ మండలం గుండారం ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ కాచమల్ల సుధాకర్ ఉత్తమ ప్రిన్సిపల్ గా ఎన్నికయ్యారు. ఆగస్టు 15 ఆయనే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గ్రామం ఈయనకు వైఎస్ఆర్ పత్రాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే విజయరమణారావు, మక్కాన్ సింగ్ అందజేయడం జరిగింది. లేకపోతే సుభాష్ యూత్ కు సంబంధించి నూతన నియామకం జరిగింది. దానికి సంబంధించి కమాన్పూర్ గ్రామ కమిటీ పెద్దలు రామచంద్రం గౌడ్ గారు గౌరవాధ్యక్షులుగా, అదేవిధంగా రేవెల్లి శివ ఉపాధ్యక్షుడుగా దుంకన విజయ్, ప్రధాన కార్యదర్శిగా పొన్నం రమేష్, కుంజాల రాజ్ కుమార్ కోశాధికారిగా గజల్ శ్రీకాంత్, సహాయ కార్యదర్శిగా ఎండి అష్రఫ్, బొంగోని శివ, ప్రధాన సలహాదారుగా గట్టు సతీష్, రేవల్లి శంకర్, అలాగే సభ్యులుగా గట్టు ఆకాష్, నల్లవెల్లి ఈశ్వర్, పొన్నం సిద్ధార్థ్ తదితరులు ఏకగ్రీవంగా నియమితులయ్యారు. వీరికి సుభాష్ యూత్ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మన ఛానల్ ద్వారా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదే కమాన్పూర్ కు సంబంధించి రజక సంఘానికి సంబంధించి కమాన్పూర్ గ్రామ రజక సంఘాన్ని శనివారం రోజున మండల కేంద్రంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా జంగపల్లి కనకయ్య గారు, అధ్యక్షులుగా జంగపల్లి వెంకటేశం, ఉపాధ్యక్షులుగా జంగపల్లి ఎల్లయ్య, కోశాధికారిగా జంగపల్లి రవి, చిన్న కార్యవర్గ సభ్యులు బొడ్డు పల్లి సదయ్య, జంగపల్లి నాగరాజు, నల్లూరి శంకర్తో పాటు తోటపల్లి కొమరయ్య, జంగపల్లి నాగరాజు, జంగపల్లి శ్రీనివాస్, జంగపల్లి శంకర్ తదితరులు ఏకగ్రీవంగా నియమితులయ్యారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం సభ్యులు మరియు యూత్ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి అరుదైన గౌరవం దక్కడంతో ఏదైతే జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కోటికారి కిషన్ గారు the most influential of people AI in 2025 జాబితాలో 7వ స్థానాన్ని సంపాదించడంతో మంత్రి శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదేవిధంగా నేత్రదానం చేయడం వల్ల మరో ఇద్దరికి చూపు రావడం జరిగింది. దానికి సంబంధించి అదేవిధంగా ఏదైతే కొంతమంది బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు నిన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు సంబంధించి పేకాట ఆడుతూ పట్టుబడడం జరిగింది. బీఆర్ఎస్ సోదరులు పేకాట ఆడడం, ఇనుప సామాన్ దొంగతనాలు చేయడం, మిగతా వగేరా వగేరా వాటిల్లో వాళ్ళు బిజీగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. చెట్టోటైతే ఇత్తోటి కాదు కదా, పెద్ద స్థాయిలో ఉన్నోడు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి మొత్తం రాష్ట్ర ఆర్థిక ఖజానాను పూర్తిగా ఫుట్బాల్ తేలేటట్టు చేస్తే, కింది స్థాయిలో ఉన్నోడు అడ్డచ్చి నుండి మర్డర్లు చేయడం, ఆక్యుపై చేయడం, రాజగృహాలు కట్టుకోవడం, 900 కోట్లు వెనికేయడం, ఇంకా కింది స్థాయికి వచ్చేసరికి పేకాట ఆడడం, ఇనుప సామాన్ దొంగ చేయడం, అడ్డచ్చి నుంచి ఊలిపోవడం. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకుల తీరు విస్మయానికి గురి చేస్తా ఉంది. మా చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you.